కామేడ్ సాకలైలమ్మ వర్ధంతి సందర్భంగా రాష్ట ముఖ్యమంత్రి వరులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ లో ఉండబడిన మహిళా యూనివర్సిటీకి ఒక సాకలైలమ్మ తెలంగాణ సాయుధ రహితంగా పోరాటం చేసిన వీరభరిత తన పేరు పెట్టడం ఇది చరిత్రలో చరిత్ర లిఖించబడ్డ విషయం అది రేవంత్ రెడ్డి గారికి ఆ పేరు పెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలను గౌరవించే విధానం అది తెలంగాణ సాహిత్య రహితంగా పోరాటం కోసం అసౌను వాసి దోరులకు భూస్వాములకు జాగ్రత్తలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ఒక సాకలైలమ్మ కొంగు నడుము కట్టుకుని కొడవలు పట్టుకుని చరిత్ర సృష్టిస్తాం కొడుకుల మీరు ఎవరు అని ప్రశ్నించిన ప్రశించిన దీరసారి సాకలైలమ్మ ఆ సాకలైలమ్మ నమ్మక పేరును యూనివర్సిటీ పెట్టడం మహిళా యూనివర్సిటీకి సాకలైలమ్మ మహిళా యూనివర్సిటీ అని నామకరణం చేయడం తన నిన్న సభలో ఉన్న రాష్ట మంత్రివర్గాన్ని ఒప్పించి మెప్పించి సాకరైలమ్మకు గౌరవించి సాకరాయిలమ్మ మనవరాలకు మీ మహిళా కమిషన్ లో మెంబర్గా ఇవ్వడం రేవంత్ రెడ్డి గారికి నేను నిండుగా శుభాకాంక్ష తెలియజేస్తూ బలహీన వర్గాల కండగా నిలబడ్డ మన ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజా ప్రగతి భవన్ అని ప్రగతి భవన్లో కూర్చున్న విరమించిన వాళ్లకు అది మీ ప్రగతి భవన్ కాదు అది ప్రజాభవన్ ప్రజల కోసం పనిచేసిన మహాత్మా జ్యోతిరాపూల నామకరణ పెట్టడం జరిగింది అంతకుముందు నిన్నగా మొన్న యూనివర్సిటీ ఏది మన చేనేత యూనివర్సిటీ ప్రపోజలు చేయడం జరిగింది ఆ చేనేత యూనివర్సిటీ కూడా బాబుజీ పాపించి తెలంగాణ యోధుడు తెలంగాణ యోధుడు తర్వాత రివర్స్ కోసం పోరాటం చేసిన నాయకుడు ఆయన అందుకోసం కొండలక్ష్మణి బాబూజీ గారి నామకరణం చేయడం తర్వాత అదే జయశంకర్ సార్ జయశంకర్ సార్ యూనివర్సిటీని అట్టే కటులు చేయడం రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజల మీద రాష్ట నాయకత్వం మీద రాష్టంలో ఉన్న రాష్ట్రంలో తెలంగాణ సాహిత్య రహితంగా పోరాటం కోసం తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ మీద ఆయనకు అభిమానం ఉంది వీళ్ళ పేరు చిరస్థాయిగా నిలవాలని ఒక గొప్ప సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ఆ పేరు పెట్టేందుకు వారికి నీటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నా తరఫున నా తుంగతత్తి ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను నేను అవసరం కూడా ఇక్కడ సాకల విగ్రహాన్ని కూడా స్థాపించాను